కుంట గోరుడు బండాలు పట్టుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఒక్క బ్రాహ్మణ అవతారం ఎత్తి ఆ గుడి ముందట కలిసం చెంబు పట్టి కడప కడుగుకుంటా నిండా నీళ్లున్నాయి. ఈ గుండంలో దొరికి నేను దానం చేసినాక తర్వాత లెక్కెట్లయితే గట్లాయనని గంప అక్కడ పెట్టింది పార్వతమ్మ, బిడ్డ అక్కడ పెట్టింది. ఆ లతిక్కన నడి గుండంలో దొరికిందే పార్వతమ్మ. ఆ పార్వతమ్మ గుండంలో దొరకంగానే లోకాల శంకరుడు బ్రాహ్మణ అవతారం తోటి నాది పూర్తి ముఖమా, నాయి పుట్ట కోసులా, నాయి బ్రాహ్మణ అవతారం తోటి బ్రాహ్మణ అవతారం పార్వతమ్మను చూసి అయ్యో కిర్ర కిర్రాలు ఉన్నాడు ఉన్నాడు. అయ్యో ధరణి విధానం పెట్టేరా. అయ్యో ఎవరు మరి మరే ఏడు రాజ్యం ఉన్నది మానుకున్న భూములు మందరావులు ఎక్కడ, నువ్వు తడుకున్న భూములు నీ దావురాలు ఎక్కడా, నువ్వు ఎవరింటి బిడ్డవో, నువ్వు ఎవరింటి కోడాలువో, నువ్వు అవగొడత వస్తువా, తింట వస్తువా, ఇక బాండ్లకు దూరము, ఇక దూరమే ఉన్నవా, నువ్వు వండుతోనున్నవా, నువ్వు ముట్టుతోటున్నవా, ఈ దేవుని బాయిలో ఇక దాని ఎత్తివే, నువ్వు ఆడదానివి కాదా, నువ్వు గాడిది ఉన్నవా, నీకు సిగ్గు లేకపోయాను, నీకు చదువు లేకపోయాను, నీకు చెట్టు బాయను, మానవులే బాయనా, నీరవులే బాయనా, జ్ఞానములే బాయనా, ఏ అయ్యో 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 నేను బతుక, అయ్యో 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 నా బతుకుగా మిగిలిన పప్పుల వారయ్యా పర్ర అయ్యో నా బతుకు కొంచెం బజ్జీలు అయ్యా నేను ఓబా అబా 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 నా బతుకు పాడబడక దేవుని శిరల వారయ్యా బతుకింత మరోసారి
బాగా బాగా తిర్రి, బాగా తింటావు అరుగుతలేరు.
అయ్యో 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 ఇది దేవుడికి అభిషేకం దేవుడికి అభిషేకం చేసే గుండం. ఏడికెళ్ళొచ్చినవే, ఎక్కడికెళ్ళొచ్చినవే? ఈ దేవుడి బాయిలో దానం దానం ఎట్లా దానం ఎట్లా అయ్యా ప్రజలు చూస్తారని ఏమంటుర్రా?
ఓ ఎవరో చంపురు తీసురు.
నా ప్రాణం తీస్తారు కాదురా, నా ప్రాణం నా ప్రాణం దుర్మార్గురాలు.
అయ్యా బ్రాహ్మణ అయ్యా అయ్యా జంగమయ్యా, ఓ బావరయ్యా, ఆమె అంటే గుండె దానం చేస్తే ఆమెను కొడతాను.
ఓ బావలారా
మరి ఏమన్నా ఏమన్నా నేనేమన్నా నీ పెళ్ళాన్ని అనుకోని నన్ను కొడతానవా?
ఏంది
నేనేమన్నా నీ పెళ్ళాన్ని అనుకోని నన్ను కొడతానవా?
నీ మొగన్ని అనుకోనికి ఇక్కడ కూర్చున్నప్పుడు చచ్చి పొడిసినవా? నన్ను అనుకోని నాకు దొరకననుకున్నావా? నాకు దొరకననుకున్నావా?
గది మనసులో పెట్టుకున్నావా?
నాకు దొరకననుకున్నావా?
గది మనసులో
ఎక్కడికెళ్ళి వచ్చినవే, ఎక్కడికెళ్ళి వచ్చినవే?
అయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యరావు బ్రాహ్మణయ్యా, బ్రాహ్మణయ్యా,
నా అయ్యరావు బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య
అయ్యరావు బ్రాహ్మణయ్యా, బ్రాహ్మణయ్యా,
బ్రాహ్మణుడు అనుకుంటుంది ముఖంలో పార్వతమ్మ.
నన్ను ఎవరనుకున్నవయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు రెడీ అయిపో, నువ్వు రెడీ అయిపో, నువ్వు చెప్పండి రెడీ అయిపో, అన్ని వరకల్లా పడిపో, అయిపోయింది పోతాను.
నన్ను ఏమనుకున్నవయ్యా బ్రాహ్మణయ్యా, నన్ను ఏమనుకున్నవయ్యా బ్రాహ్మణయ్యా,
నేను రాగండి భూషణాల బ్రాహ్మణ
బ్రాహ్మణయ్యా,
నేను రాగండి పూజనాల బ్రాహ్మణయ్యా,
నేను రమ్మ పార్వతిని ఉన్నా బ్రాహ్మణయ్యా,
నేను బాబా బ్రాహ్మణయ్యా,
అయ్యో బుక్కండి కడియాల బ్రాహ్మణయ్యా,
అయ్యో ముఖ్యండి కడియాల బ్రాహ్మణయ్యా,
నన్ను బుగ్గ పార్వతి అంటారయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో ఎండు కొండాలే అన్నవాడే బ్రాహ్మణయ్య
ఇయ్య ఎండి కొండలేవాడే బ్రాహ్మణయ్యా,
బ్రాహ్మణయ్య
రెండు కొనాలేల వాడే బ్రాహ్మణయ్యా,
అయ్యో నా భర్త శంకరుడే బ్రాహ్మణయ్య,
అయ్యో నా భర్త శంకరుడే బ్రాహ్మణయ్యా,
నేను తారొక్క భార్యనే బ్రాహ్మణయ్య.
నేను ఒక యొక్క భార్యాలే బ్రాహ్మణయ్యా,
అయ్యా నా పేరు పార్వతమ్మ బ్రాహ్మణయ్యా,
అయ్యో నా పేరు పార్వతి బ్రాహ్మణయ్యా,
అయ్యో నా పేరు పార్వతి బ్రాహ్మణయ్యా,
అయ్యో నా పేరు పార్వతి బ్రాహ్మణయ్యా.
అయ్యో బ్రాహ్మణయ్యా, ఎవరనుకున్నవయ్యా ఏమనుకున్నావు? బంగారు కడియాల బాల పార్వతమ్మను, బుగ్గెండి కడియాల బుగ్గ పార్వతమ్మను, ఎండి కొండ ఏల నా భర్త లోకాల శంకరుడు, అతనొక్క భార్యను నా పేరు పార్వతమ్మ అంటారు తండ్రి. నేను వస్తువాన పడివి లోపల తండ్రి, మూడు వస్తువుల కొరకు నేనంటే ఎల్లు వస్తున్న తండ్రి, నేను ఎక్కడల్లా తిరిగినానే బ్రాహ్మణయ్యా.
ఎక్కడ బ్రాహ్మణయ్యా?
ఏంది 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 ఎండుకొండ పండుకొండ ఏలవాడు లోకాల శంకరుడు నీ భర్త.
నా భర్త లోకాల శంకరుడు.
మరి నన్ను ఏమనుకున్నావే పార్వతమ్మ?
ఏమో గురువుతాను బ్రాహ్మణయ్య.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు. నీ పేరేం పేరు?
నా పేరు బంగారు కడియాల బాల పార్వతమ్మ, రాగండి పూజన రమ్మ పార్వతమ్మ, బుగ్గండి కడియాల బుగ్గ పార్వతమ్మ అంట.
ఆ ఆ ఓ రాగండి భూషణాలు రమ్మ పార్వతి బుక్కండి కడియాల బుక్క పార్వతి కొంచెం బుక్కండి ఇస్తావు.
ఏం చేసుకుంటావు?
ఎందుకు
కొంకలు నలిగేసుకుంటా,
ఏ గామ
ఉన్నాయల్ల?
కొంకలు నలిగేస్తా ఇస్తావా?
దగ్గర ఎక్కడ గామ దగ్గర
నీ పేరు అట్లా వచ్చిందా? అయితే నీ భర్త లోకాల శంకరుడు అడగంగా నూరు మంది ఆడవాళ్ళ కొడి వేల మంది కొడుకులు నీవయ్యా అంటే పురుగులు పుట్టరు పూలు చెడలేని పత్రి కప్పముట్టలు గౌతమ్ తెస్తానే పిలగల్లని ఇస్తానన్న వాళ్ళ తెత్తనని వచ్చినావా పార్వతి?
అవునయ్యా, చిత్రం నచ్చిందయ్యా, ఎక్కడ దొరుకుతలేవు.
ఎక్కడ రావురా? దొరికినాక నీ భర్త లోకాల శంకరుడు అన్న భర్త అనుకున్నావా? గంట పట్టి వంట చేస్తాడు అనుకున్నావా? గాజులు పెట్టిన ఆడదనుకున్నావా? ఏ పార్వతి నీకు పిలగల్లని అని అనలేక నిన్ను అడవికి తోలిందే బిడ్డ. ఆగో నీ భర్త లోకాల శంకరుని మహిమ ఎందరికి దొరికినా నీ భర్త మహిమ దొరకని అది మూడు కళ్ళోడు వారి మహిమ దొరకపోదు. ఆగో నువ్వు పార్వతమ్మ నన్ను శంకరుని భార్య నన్ను, నా మనసు వికటమైపోతున్నది, నా మనసు అంతా నీళ్ళైతుంది. నేను కూడా నీ భర్త భక్తున్నే, నేను శంకరుని భక్తున్నే, నా భార్య పిల్లగల్లైతే లేరా ఒక్కనాడు దేవుణ్ణి వేడుకుంటే నాకొక్క బిడ్డ బలం ఇచ్చింది, ఇంకా నా భార్య బలం ఇయ్యలేదు. నువ్వు శంకరుడి భార్య నన్ను అడవిలో కొరకు బాధపడతానన్నావు కాబట్టి నన్ను నమ్ముకోని బిడ్డ నా బిడ్డ,
నన్ను నమ్ముకోని బిడ్డ నా బిడ్డ,
నువ్వు నన్ను నమ్ముకోని బిడ్డ నా బిడ్డ,
నువ్వు నన్ను నమ్ముకోని బిడ్డ నా బిడ్డ,
నువ్వు నా బిడ్డ పూజ కడితే నా బిడ్డ,
నువ్వు నా పిల్ల పూజ కడితే నా బిడ్డ,
నీకు బిడ్డ ఒక్క బాలమమ్మ పార్వతి,
నీకు బిడ్డ ఒక్క బాలమ్మ పార్వతి,
నేను బలము నీకు ఇస్తానమ్మా నా బిడ్డ,
నీకు బలము నీకు ఇస్తారమ్మా నా బిడ్డ,
నేను బలము నీకు ఇస్తానమ్మా పార్వతి.
ఇక బలము నీకు ఇస్తారమ్మా పార్వతి.
నా బిడ్డ పార్వతమ్మ, నన్ను నమ్ముకోని నా దేవుని గుళ్ళను పూజ కడితే నా భార్యకి ఇచ్చే బిడ్డ ఫలం నీకు ఇస్తానని శంకరుడు జంగమయ్య అవతారం విడిచిపెట్టి బ్రాహ్మణయ్య అవతారంలో చెప్పే వరకు వామ్మో వామ్మో ఈ బ్రాహ్మణయ్య ముచ్చట ముద్దుకున్నది. నా భర్త లోకాల శంకరుడు ఉన్న చూడ వస్తాడా, ఇక్కడ పూజ కడతా బ్రాహ్మణ ఇచ్చిన బిడ్డ ఫలం మింగుతా, ఇంటికి పోయి నా భర్త కోరుకున్న వస్తువులు కొంత పోయి నా భర్త ఇచ్చిన పిల్లగళ్ళు మింగుతా, నా ఇంటి నిండా పిల్లగళ్ళు అయితే అనుకుంటాను కానీ నా మెడకు ఉరితాడు పెడతాను అనుకుంటానే పార్వతమ్మ. అమ్మవారు పార్వతమ్మ తన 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 గుండముల నీళ్లు పట్టుకోని గుళ్ళకెప్పుడెళ్ళి బాయను. లోకాల శంకరుడు బ్రాహ్మణ అవతారమునున్నాడు. మరి నేను పార్వతమ్మకు బిడ్డనిస్తానంటే ఎక్కడికి వెళ్ళి యాదే ఎట్లా అని ఆలోచన ఏంగా, ఎట్లా అని ఆలోచన ఏంగా, ఎట్లా అని ఆలోచన ఏంగా అవల్ల అట్టుకడ సంగమయ్య కేమాది కత్తున్నదో ఇక్కడ దగ్గర గొప్ప దొరకొండ దొరకొండ నేలవాడు దొర పెద్దరాజు సింహరాజు పెద్దరాజు తమ్ముడు ఎలలోకరాజు నరలోకరాజు నవనందుల పోలు రాజు. యాభ చెట్టు కొట్టలే యాదవుడు గొల్ల, రవ చెట్టు కొట్టలే రాఘవుడు గొల్ల, పారెడు నీళ్ళన్నా పుక్కురించి ఉంచలేదు పాలు వాళ్ళు గొల్లలు. వెనుకటి కాలాన గొల్లక గొర్రె కంగాడు గొల్లలు ఆడకలంజరికి వడకలేలాట. పుట్ట మీద గొల్లోడు అంటే పురుగు పుట్టలేదాట, ఎట్ల గొల్లోడు అంటే ఎరువు అనలేదాట, కట్ల గొల్లోడు అంటే కలవడలేదాట. స్వామిదాస మంద సవలచ్చ మంద దేవదేవుల మంద దేవుని ఆవుల మంద యాదవులు మెప్పిండు అరవై లక్షల ఆవుల మందను ఏట్ల వెసుకప్పు ఎంపుక ఉన్నది కానీ గొల్లల్లో ఆవుల మందకి ఎంపుకం లేదు. మానడు తోడు బావాలకి ఎంపుక ఉన్నదాట కానీ గొల్లల్లో ఆవుల మందకి ఎంపుకం లేదు. నా మందను కాపాడే మా శక్తిని తయారు చేయమని మహేశ్వరుని మనంగనని వేడుకుంటే నా మాయసా రూపంతో సౌడలమ్మను తయారు చేసి మంద మీద కావలించిన ఇప్పుడే నా బిడ్డ సౌడలమ్మని చేసి సౌడలమ్మను పిలిచి నా అరిచేతి లోపల యాభై లింగం చేసి నల్ల పోషమ్మ రూపం పోసి నేను పార్వతమ్మ కడుపు లోపల ఎత్తనన్నాడు ఆ సంగమయ్యా. నువ్వు ఎక్కడున్నవే బిడ్డ సౌడలమ్మో సౌడలమ్మో, నువ్వు గొల్లల్ల మంద మీద ఉన్నవా సౌడలో సౌడలా? ఎలుగత్తి గీగలు పెట్టి లోకాల శంకరుడు ఆడు పిలిచాను గొల్లల్ల మంద మీదుందా మందా విధాన సౌడాలమ్మారా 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 వింటా ఉన్నది.
అయ్యో చంద్రన్న వంద చేరకుండా ఉండాలి. అయ్యో మందకు వాడది కట్టే కట్టేనా. అయ్యో మందాల బాధ కలిగే ఉండాలి. అయ్యో ఈనాడు కట్టడి ఆమె ఉన్నది. అయ్యో ఈ పంట రావే ఉన్నది. అయ్యో దైవం రాజు అయ్యో తల్లి అయ్యో పుండుకు పుండు రగుతూకుతాయి. ఏ అయ్యో అయ్యో పంచల్లా ఉంటావటేనా? నా తండ్రి వేడి కత్తున్నది సౌడలమ్మో.
ఇయ్య నాయనో నా తండ్రి, ఇయ్య నీకన్నా ఎక్కువ, ఇయ్య నాకెవ్వాలున్నారు, నాకన్నా ఎక్కువ, ఇయ్య నీకెవ్వాలున్నారు, నిన్ను పాలివాడు వచ్చాడా,
నా బిడ్డ సౌడలమ్మ, బంగారం, నా బిడ్డ సౌడలమ్మ, నన్ను కొట్టే మగవాడికి పుట్టినాడే బిడ్డ.
అన్నారు ఇయ్య నాతోటి చెప్పావు.
ఓ బిడ్డ సౌడాలా, నా బిడ్డ సౌడలమ్మ, నీ బాంచను బిడ్డ. ఓ బిడ్డ సౌడాలా, నా బిడ్డ సౌడలమ్మ, అయ్యో నన్ను వాడు కొట్టాలే, నన్ను ఎవరు తిట్టాలే? అయ్యో నన్ను కొట్టే మగవాడు పుట్టాలే పెరగాలేదు. నీ తల్లి పార్వతి అడగాను మందిరి ఆడి పిల్లలు పెరిగింది. ఓ బిడ్డ సౌడలమ్మ, నీ తల్లి పార్వతమ్మ
మా తల్లి పార్వత
నీ తల్లి పార్వతమ్మ కడుపు లోపల ఉంటేది కట్ల ఉంటేది కైన పోసినప్పుడు ఆడల్లో లేరాయే. అది నీకెరకే బిడ్డ, నాకెరకే సౌడలమ్మ. పంటు బంగారం వచ్చింది, మూడు వస్తువులు రత్నాలు వచ్చింది, అమ్మ పూజ పూజ కడుతుంది. నిన్ను గందు కొరకే పిలిచిన బిడ్డ, నువ్వు యాభకైతే లింగమైన అరిచేతి లోపల ఉంటే నువ్వు నల్ల ఓషమ్మ రూపం పోసి నీ తల్లి కడుపులో ఎత్తాడు పిలిచిందే ఓ సౌడలమ్మ.
ఒరేయ్ సంగవాడా, ఎవిరా సంగవాడ సంగవాడో సంగవాడా, ఇయ్య ఎవిరా సంగవాడ సంగవాడో సంగవాడా.
అయ్యో
ఈగ పుట్టిందే నీ అవ్వ కడుపు రాలా, ఈగ పుట్టిందే ఓ హోరిగా జుట్టు
అయ్యో రాజ్యాలు తిరిగేటి సంగోడో సంగోడా, అయ్యో మనకు సంగోడో సంగోడా,
నీ అవ్వ కడుపు రాలే చెప్పనా?
అయ్యో దేశాలు సంగోడో సంగోడా,
ఈగ పుట్టిందే నీ మీద మండవాడ.
ఏ గజాలు తిరిగాడు సంగలోడా సంగవాడా.
అయ్యో ఓ సంగోడో సంగోడా.
అయ్యో దీని మోత మొత్తం
ఓ లోకాల శంకర నమ్మచ్చాను నమ్మచ్చాను నమ్మ రాజుల సంగమోడా.
అయ్యో నీ ముఖం పాడవాడు.
నా కన్న తల్లి పార్వతమ్మను మూడు వస్తుల కొరకు అడవి లోపల లేని బాధలు పెడుతున్నవా, లేని కష్టం పెడుతున్నవా? ఆగు అమ్మవారు సౌడలమ్మ ఏమనుకున్నది? అటు ఎండికొండ కాదు, ఇటు పంచన్న గిరులు కాదు, అడవి అద్దోన పడివిలో పలికిన కన్న తల్లిని తోలి ఎడలేని బాధలు పెడుతున్నాడు. ఆగో నన్ను ఏనాడు గనకనేమి పొడమార్చిన తల్లి కడుపు లోపల ఎత్తనంటున్నాడు. ఆగో మా నాయనను నమ్మి నేను అరచేతి లోపల యాపకేంత లింగమాయి మా కన్న తండ్రి చేతిలో ఉడితే నా తల్లి కడుపులో నన్ను ఎత్తే నా తల్లిని ఎన్ని బాధలు పెడతాడో, ఎన్ని కష్టాలు పెడతాడో అని అమ్మవారు పార్వతమ్మ ఆగో కన్న తల్లిని కళ్ళ చూసింది.
ఆ సౌడలమ్మ.
నా తల్లికి పళ్ళుంటే బిడ్డ ఉసుక్కుంటారంటారే అవ్వా. అవ్వకేవో బొల్లితనం ఉంటే బిడ్డకేవో సుక్కతనం ఉంటుందట.
నమ్మ నిన్ను,
మీ అవ్వగిట్లనే నీలిగింది, కుక్క నీలిగినట్టు గుల్లె రత్తంది. నువ్వైతే తల్లి కడుపులో వాడు. నీ అవ్వ సంగతి నీ సంగతి ఇద్దరు సంగతి చెప్పపోతే నేను లోకాల కర్తనే కానన్నాడు.
నువ్వు లంగవు, నువ్వు దొంగవు, అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పడతావు, అవసరం తీరినాక అటువంటి రాళ్ళు పడతావు.
నీ వాంచను నేను అటువంటి నేను అటువంటి కాదే.
నీ మాట నమ్మ. నువ్వు అటువంటి నీ మోతన్న మంద మీద కూర్చో.
నా బిడ్డ రావే దౌడలమ్మ దౌడలమ్మ, నా బిడ్డ రావే దౌడలమ్మ దౌడలమ్మ, నీకు గొల్లల్ల బండ మీద దౌడలమ్మ,
ఓ నువ్వు నమ్మద్దు.
నీకు పైన మేడ కడతా దౌడలమ్మ,
నీకు పైన మేడగడతా సౌడలమ్మ,
నువ్వు అగ్గి బంతులాడుకోరే దౌడలమ్మ,
నువ్వు అగ్గి బంతులాడుకోరే సౌడలమ్మ,
ఓ
నీకు అద్దాల మేడ కడతా దౌడలమ్మ,
నీకు తాళ మేడగడతా సౌడలమ్మ, ముద్రకిస్తాను
నీ కడుపుల తల పెడతా బిడ్డ దౌడలమ్మ,
ముద్రకిస్తున్నా
నీ కడుపుల తల పెడతా బిడ్డ సౌడలమ్మ,
నీ రెండు కాళ్ళు పట్టుదారే దౌడలమ్మ,
నీ రెండు కాళ్ళు పట్టుదానే సౌడలమ్మ,
చూడరిగో ఎడమొక్కుతాను
నాడి కాళ్ళు పట్టుదారే దౌడలమ్మ,
అయ్యో నీ కాళ్ళు పట్టుదానే సౌడలమ్మ.
నివాచన బిడ్డ, నివాచన బిడ్డ, నివాచన బిడ్డ, నివాచన బిడ్డ, నీ కాళ్ళు పట్టుద బిడ్డ.
బిడ్డ సౌడలమ్మ, నీ కాళ్ళు మొక్కుతని. అయ్యో అయ్యో
నేను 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 నీ కన్న తండ్రిని కాదా?
ముద్రకిస్తాను రంగా.
ముద్రకిస్తానవా?
నీ కాళ్ళు మొక్కుద బిడ్డ, నీ కాళ్ళు మొక్కుద బిడ్డ.
ఏడున్నాయి కాళ్ళు? కాళ్ళు మొక్త కాలు మొక్కన నీ కాలు మొక్కుంటున్నావేందే?
ఓ బిడ్డ, నీ కాళ్ళు నేను మొక్కబోతున్నాను. నా బిడ్డ అయితే నేను లోకాల కర్తనైతే నా బిడ్డ కాళ్ళు నేను మొక్కుదే నా బిడ్డ కర్త అవసరవుతుందని మొక్కలేదు. కానీ నువ్వు గింత కొంచెం దాను నాకెవరక. నువ్వు మొక్కు అన్నావు కాబట్టి నువ్వు మొక్కుతే నువ్వు ఆరు నెలలు బతికేదా, నువ్వు మూడు నెలలకే చస్తావు. కానీ నువ్వు ఎప్పుడు మొక్కు అన్నావో నువ్వు ఆంచడు బిడ్డ.
నేనే పోయి ఏమో గులుగుతాను డాడీ.
నా బిడ్డ బంగారం అంటే అందరు రా, వీళ్ళు అందరు అడుగురా.
బాబు ఎత్తేస్తాను
ఏమో నువ్వు ఎత్తుకుంటావో ఎత్తేస్తావో?
నా బిడ్డ బంగారం అంటన్న బిడ్డ, నేను నీ కన్న తండ్రిని కాదా?
ఎత్తేస్తాను. నువ్వు కాదంటున్నానా అనే
నీ అమ్మకన్నా చెప్పను కాదా?
ఏమో గులుగుతున్నావు మళ్ళా.
నా బిడ్డ బంగారం అంటన్నారా? కోరుకో బిడ్డ, ఏం కోరుకుంటారు బిడ్డ?
ఏది వరకు అది ఇస్తావు?
ఏం కావన్న కోరుకు. అవసరమైతే అయింది నర్ర పుణ్యం కదా. అవసరమైతే సీకురాయి మొత్తం అమ్మింత కోరుకోవే.
చీకురా నీ అమ్మ నీ తాతలే
ఇగో రైతు వేదిక కంచెల్లా కట్ట మొత్తం నీకే రాసిద్ద బిడ్డ.
అంటే ఏం చేసుకోమంటావు?
గద్దెందుకన్నా
ఆ ఎనుక మొత్తం నువ్వే రాసుకో బిడ్డ. ఏం చేసుకుంటావా? ఏందిరో పెద్ద పెళ్ళి అయింది కాదురా బిత్తిరి గారి కొడక.
వచ్చాడు భూమి
ఏడ గుంట అమ్ముకున్నా కోటి రూపాయలు. కానీ బిడ్డ ఏది కోరుకుంటారు? ఏడ గుంట కూర్చున్న కాడ గుంట అమ్ముకో.
ఆగో అమ్మవారు సౌడలమ్మ కన్న తండ్రి మాటలు విన్నది. మా నాయన్న ఎన్న చెప్పిన నా మాట వినతట్టు లేదా అని కన్న తల్లి సౌడలమ్మ మరి లోపల విచార ఆలోచన పరురాలాయి. ఆగో కన్న తల్లి పార్వతమ్మను ఏనాడు గనక మా కన్న తండ్రి నేను తల్లి కడుపుల పడ్డాక నన్ను బాధలు పెడతాడు, నా తల్లి ఎంత కష్టపెడతాడో, నా తల్లిని ఎన్ని బాధలు పెడతాడో, నా తల్లికి నేను తల కింద మెత్తలు కావాలి, నా తల్లి కష్టం లోపల సగభాగం పంచుకోవాలి అని మనసు లోపల పెట్టుకొని ఆ బిడ్డ సౌడలమ్మ కన్న తండ్రిని చూసే ఆ బిడ్డరా, ఈ కన్న తండ్రిని చూసే ఆ బిడ్డరా, ఈ ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా, పెట్టరాదే ఓ నాయనా, మాటలయ్యా ఓ నాయనా,
బిడ్డ సవిడలవ్వ
నీ అమ్ము అరగించరావే ఓ నాయనా.
నువ్వు అలగించరాలే ఓ నాయనా.
ఓరాన లోకాల శంకరాన తల్లి కడుపు లోపల నన్ను ఎత్తనంటున్నావు తండ్రి. యావకాయంత లింగమైనా చేతుల ఊరు పుట్టినట్టయితే తల్లి కడుపు లోపల నన్ను ఎత్తనంటున్నావు కానీ నీ అరచేతు లోపల యాపకాయ లింగం అయిన పుట్టాలనంటే నాయనా నేను ఏది కోరుకుంటే కాదు ఓ నాయనా, నువ్వు అది నాకు ఇస్తానంటే ఓ నాయనా, నీ అరచేతు లోపల ఓ నాయనా,
కోరుకో బిడ్డ కోరుకో, ఏది కోరుకుంటాను నీకు ఇస్తా.
నేను యాపకాయ లింగం అయిన ఓ నాయనా,
నేను యాభకాయలింగం ఓ నాయనా.
అయ్యా నేనల్ల ఉడతనయ్యా ఓ నాయనా,
అయ్యో నీడల్లో ఉంటానయ్యా ఓ నాయనా.
నేను కోరుకుంటున్న నేను ఓ నాయనా,
కోరుకో బిడ్డ, ఏది కోరుకుంటే ఇస్తా.
ఓ నాయన లోకాల శంకర కోరుకుంటున్న నేను. ఆగో ఎడమ సంకకున్నది ఏదు బట్టే ఎండి తోలే, కుడి సంకకున్నది పన్ను బట్టే బయటి తోలే. ఏడు కోట్ల ఎర్ర జడలు పది కోట్ల పళ్ళ జడలు కావాలి నాయనా. ఆగో త్రిశూల వరంగని చేతి లోపలున్నది నాయన, దానికి తమరు కణాల ఉన్నది. మూడు కోట్ల అటువంటి మూడు పుట్ల గజ్జల ముప్పై కోట్ల వీరగోళ ఉన్నది నాయన. గది నాకు ఇద్దరంటే అరిచేతి లోపల యాప కాంతలింగమాయి. అయ్యా నేనల్ల ఉడతానయ్యా కన్న తండ్రి,
అయ్యో నీడల్లో ఉంటానయ్యా కన్నదండి.
ఇయ్యలేకపోతే కన్న తండ్రి ఓ నాయన,
లేకపోతే కన్న తండ్రి ఓ నాయనా.
నేను కొల్లల మంద వీరికి ఓ నాయన,
అయ్యో కళ్ళల్లో మంద వీరికి ఓ నాయనా.
అయ్యా నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాయన.
అయ్యో నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాయనా.
కన్న తల్లి చవడలమ్మ ఏమనుకున్నది?
ఆ
ఇంటికొండ కైలాసం కాదు, నా పడితే నేనెట్లా నా తల్లి బాధ పెడతాడు అని నాయన నేను కన్న తల్లి కడుపులో బలపడాలంటే ఏడు కోట్ల జడలు, పది కోట్ల పళ్ళ జడలు, ముప్పందు మండాల నుంచి మూడు పుట్ల గజ్జల్లాగులు, ముప్పై పుట్ల ఇరవై గోల, మూడు కొమ్ముల గరసూలం, దానికున్న డబులు కవనంగా చెక్కు నాకు ఇయ్యాలి.
ఆ ఆ ఆ ఆ
నీ కట్టిన మంత్రాలు సగం నాకు దారవయ్యాలి. నీ నాలుగు మీద నాలుగు అక్షరాలు మంత్రం నాకు రాయాలి.
ఆ
ఇవన్నీ కాకుండా కానీ నాయన్నో నాయన్నో
ఏ
నీ నుదుట పైన ఉన్నది నొట్ట క్షత్రియ కన్ను నాకిస్తే నేను బందంత బాలనైతా, లేదంటివా ఆగో గొల్లల మంద మీద కుసుకో అన్నది ఆశ ఉండదమ్మా. ఆగే నువ్వు ఉసుక పాడువాడా ఏడు నేర్చినవే ఉసుకెక్కడిదే ఉసుకే పేదోళ్ళు అందరికి అందబడుతున్నారే.
పోతాన్న మంద మీదకి, మంద మీదకి పోతున్నా, నేనేటి పోతానే పోతన్నా పోతన్నా మంద పోతన్న మంద మీదకి.
పోతన్నా పోతన్నా ఆగే పోతన్నా ఆగే నా బిడ్డ అట్టి కొంచెం నేను పోతుంది మంద మీద పడుతుంది. నేను అట్టి కొంచెం తిక్క తిక్కాను అయ్యా దబ్బర మంద మీద పడినా అలచ్చిన అయితే తిత్తది. ఎట్లా ఏదన్నా ఉపాయం చేస్తే గొల్లలో మందకాడు ఉంటుంది దిక్కున్న దీనికి అని బాగా ఆలోచన చేసిండు. ఇవాంజలి విద్య సౌడలమ్మా, నా ఏడు కోట్ల ఎర్ర జడలు నీకు ఇస్తున్నా, నా పది కోట్ల పళ్ళ జడలు నీకు ఇస్తున్నా, ముప్పందు బండారు సంచి నీకు ఇస్తున్నా, మూడు పుట్ల గజ్జల్లాగులు ఇస్తున్నా, ముప్పై పుట్ల ఇరగోల తమురుకవనంగా చెక్కు మూడు కొమ్ముల గరసూరం ఇస్తున్నా. నాకచ్చిన మంత్రాలు సగం నీకు దారవస్తున్నా, నా నాలుగు వీరున్న నాలుగు అక్షరాల మంత్రం నీకు రాస్తున్నా. ఇవన్నీ నీకిత్తగాని నొట్ట క్షత్రియ కన్ను నీకు ఇయ్య, దాన్ని ఆపే శక్తి నీకు లేదే ఓ సౌడలమ్మా.
ఎందుకు నాయనా?
నీకు కాదు దేవాన దేవతలు ఎవలాపలేరు, ఆ కన్ను నీకు ఇయ్యలేరు. ఆ కన్ను చరిత్ర చెప్పాలంటే నీకు బాగా ఏడు రోజులు చెప్పినా ఉడవది. ఆగో నా బిడ్డ పూర్వకాలం ఆదిపరాశక్తి దగ్గర నుంచి ఆ కన్ను తీసుకున్నా, ఆ కన్ను నాకే ఉంటది కానీ ఎవరన్నా చూస్తే బర్రన భస్మం అవుతుందని శాపన పెట్టింది. రానున్న కాలమున ఒక్క ఏడు గడియలు నీకిత్తా. ఆదిగౌడు, అమరగౌడు, వేదగౌడు, ప్రగౌడు, పొంగమాగౌడు, ఏడు అల్ల ఎల్లగౌడు, పద్దల్ల పరిజగౌడు, మూడు అల్ల ముక్కగౌడు, మూడు వేల గౌండోళ్ళు పుట్టేరున్నది. వైశాఖ వరవరగా తాళ్ళ ఐదు నల్ల కోవల కట్టేరున్నది. నువ్వు ఆదిపరాశక్తి వై అమ్మవారు వై రేణుక వై పుట్టేరున్నది. నకాశోడు నీకు నదరు పోతాడు. ఎదురుగా ఏరు పిండు వెళ్తే ఎదురుగా ఏడు బట్టలు తెల్ల బట్టలు ఎదురు కడతాడు. నాలుగు కళ్ళ నన్ను నల్ల నగరము నీకు ఎదురు చూపెట్టి నిలువుటద్దము చూపెట్టి పందు పసుపేసి అన్నవంటి నీకు నదరు పోసి నకాశోడు కన్ను పెట్టినాడు. ఐదు గడియలిత్త బిడ్డ సౌడలమ్మో, నీకు ఐదు గడియలిత్త బిడ్డ సౌడలమ్మ.
ఐదు గడియలిత్త బిడ్డ సౌడలమ్మ, నీకు ఐదు గడియలిత్త బిడ్డ సౌడలమ్మ.
నదరు పోసిన కాచువాడు నీకు కన్ను పెట్టినప్పుడు ఐదు గడియలిత్తనే. నువ్వు ఎదురుగుండ గుడ్డలమ్మా సౌడలమ్మో,
నీకు ఎదురుగున్న గుడ్డలమ్మ సౌడలమ్మ,
అవి ఏడు తెల్ల గుడ్డలమ్మా సౌడలమ్మ,
అవి ఏ తెల్ల గుడ్డలమ్మ సౌడలమ్మ,
అవి నల్లగా బొగ్గా ఊసలమ్మో,
అవి నల్లగా దొడ్డావు సౌడలమ్మ,
నీకు నదరు పోసిన అన్నమంతా సౌడలమ్మ,
నీకు నలుగు వచ్చినంత సౌడలమ్మ,
ఈ తెల్ల ఉన్న అన్నమంతా సౌడలమ్మ,
ఇక తెల్లగున్న అన్నమంతా సౌడలమ్మ,
అది ఎర్రగా రక్తం అవే సౌడలమ్మ,
అది ఎర్రగా రక్తమాయే సౌడలమ్మ,
నీకు నదరు చూపిన నల్ల మాకే సౌడలమ్మ,
నీకు నలుగు నల్లనాగా సౌడలమ్మ,
అయ్యో నల్ల మాక రక్తం అంతా సౌడలమ్మో,
నల్లమాక రక్తమంతా సౌడలమ్మ,
అయ్యో ఎర్రగుండ రక్తం అమ్మా సౌడలమ్మ,
ఎర్రగున్న రక్తమంతా సౌడలమ్మ,
అది నల్లగా పిడుతావు సౌడలమ్మో,
అది నల్లగా బిడిలావు సౌడలమ్మ,
అయ్యో గానాడు కన్ను బిడ్డ సౌడలమ్మ,
అయ్యో కానాడు కళ్ళ బిడ్డ సౌడలమ్మ,
నీకు ఐదు గడియలు ఇస్తా బిడ్డ సౌడలమ్మో,
నీకు ఐదు గడియలిత్త బిడ్డ సౌడలమ్మ,
నీకు ఐదు గడియలు ఇస్తా బిడ్డ సౌడలమ్మ.
నీకు ఐదు గడియలిత్త బిడ్డ సౌడలమ్మ.
ఆగో ఓ బిడ్డ సౌడలమ్మ, నదరు చూపిన నల్లమాక రక్తం ఎర్రగున్న రక్తం నల్లగా బిడదవుతుంది, తెల్లగున్న అన్నమంతా ఎర్రగా రక్తం అవుతుంది. ఆగో నదరు చూపిన నిలువు టద్దము పదహారు అక్కలైతాయి. ఆగో నకాశోడు కన్ను పెట్టినాడు, ఎదురుగా కట్టిన ఏడు తెల్ల బట్టలు బర్రన మాడిపోయి బొగ్గైతాయి. ఐదు గడియలు అట్లిచ్చి ఇట్లా తీసుకుంటానే ఓ సౌడలమ్మ, నీకు కావాలనంటే వెంట్రుక కుక్క కన్నిత్తవై గల్ల తల్లివై పుట్టు. కానీ ఆ కన్ను నీకు ఏననగానే సరనే నాయన్నది ఇష్టం నా ఇష్టం అన్నది. గోరుడు బండారు లోకాల శంకరుడు బట్టి, గోరుడు బండారు బట్టి పిరికడు వేపాకు బట్టి కన్న బిడ్డ సౌడలమ్మ మీద కొడితే పుట్టు పుట్టు అంటేను అమ్మవారు సౌడలమ్మ యాభకైనంత లింగమై ఆగో తండ్రి అరిచేతిలో ఉడుతున్నావు.
చప్పట్లు చప్పట్లు పెట్టరు.
యాభకాయంత లింగము బాలమావిడి పండు చేసిండు. బ్రాహ్మణయ్య అవతారంతోటి గుడికాడ ఎప్పుడు కూర్చున్నాడో గుళ్ళె పూజ కట్టిన పార్వతమ్మ బ్రాహ్మణయ్య నాకు బిడ్డనిస్తానన్నాడని కొండను కొనగోట మీటరంతా సంబరపడి ఆ గౌరి కత్తున్నది ఆ గౌరమ్మ.
తే, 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 తే.
దా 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 దా.
దా దా దా.
అయ్యో బ్రాహ్మణయ్య, నువ్వే నాకు బిడ్డనిస్తానంటే కదా,
గట్టిన వచ్చిందా?
గేడు గుర్రములు కట్టినట్టు తే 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 గేడు గుర్రములు కట్టినట్టు గట్లకైతే పోరగాళ్ళు ఉడతారా?
నీకు అట్నే వచ్చిందా అన్నయ్య? నీకు అట్లెందుకు వచ్చిందయ్యా?
మరి ఎట్లా
గట్లకైతే పోరగాళ్ళు ఉడతారా?
ఎట్లయితే
గట్లకైతే ఉడతారా? ఉరికత్తు నువ్వు గట్లకైతే పిల్లగాళ్ళు అవుతారా? నువ్వు కాళ్ళు రెక్కలు దగ్గర పెట్టి, రెండు కాళ్ళు దగ్గర పెట్టి, రెండు చేతులు జోడించి, కాకుల కళ్ళు మూసి, బిట్టోలు నోరు తెస్తే అప్పుడే ఉంటారు బిడ్డ పిల్ల చెరు హా అని అన్నం తెస్తే ఆగో అన్నంలో బలమోడి కడితేనే నా కళ్ళ బిడ్డ నోరు తెరువు.
అబ్బో హుషారు బిడ్డే బ్రాహ్మణయ్య, బ్రాహ్మణయ్య బాగా హుషారున్నావు.
ఆఫీసు పెట్ట ఏంది?
నేను కాళ్ళ దగ్గర పెట్టి చేతులు జోడించి కన్ను మూసి నేను నోరు తెరిచినాక, కన్ను మూసినాక నువ్వు నన్నేమన్నా చేస్తే?
అయ్యా నువ్వు నన్ను ఏమన్నా ఏతే, నువ్వు నన్ను ఏమన్నా ఏతే, నువ్వు నన్ను ఏమన్నా ఏ ఏమి అప్సరస సుందరాట, నువ్వు నన్ను ఏమన్నా ఏతే ఏ పోతన్నా
అయ్యా అయ్యో అయ్యో బ్రాహ్మణయ్య పోకయ్యా.
ఓ నల్లవక పోడా, రేపు పొద్దుగాల ఈడ నన్ను పోకయ్యా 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 అని పిలుమన్నా ఎవర నీ పిల్లాడు నెంప నయ్యం ఇంకా బల్ల కింద వంటయ్యా అంటారు.
ఆగయ్యా, ఆ పండు దోవల పోకుండా చూసుకుంటాయి.
ఈ వంటి ఇత్త బొమ్మంటే పోతే బిడ్డ నీ ఇష్టం, ఈ వంటి ఇత్త బొమ్మంటే పోతే బిడ్డ నీ కళ్ళలే ఈ వంటి ఇత్త బొమ్మంటే
ఈ బ్రాహ్మణయ్యా ఈ అయ్యా ఈ ఈ ఈ ఈ ఈ
దొంగులెత్తే కోరినట్టుంటది, ఒలికిపోతుంది, దొప్ప చెవుల పోలు పుడుతుంది, నోట్లెత్త గదికే కాకోల కన్ను పోయి పిట్టోలు నోరు కాళ్ళ దగ్గర పెట్టినవా, చేతులు జోడించినవా, కాకోల కన్ను మూసినవా, పిట్టోలు నోరు తెరిచినవా?
మరో దోషిట్లయ్యి నోట్లయ్యి తెరుతాను. పెట్టినా, జోడించిన, కళ్ళు మూసిన, ఇటు నోరు తెరిచిన.
నోరు తెరిచినాక తెరిచిన ఆ గావైత కంతుండే విద్య లోకాల శంకరుడు ఆగో అమ్మవారు నల్ల వశమ్మను అరుణార గిరునార అనంతరం ఇరునార పార్వతమ్మ నల్ల వశమ్మలు ఇద్దరు. ఎవరన్నా ఏర్పాడు ఎత్తిన పాలన బతకని అని ఆనది కట్టగట్టి అమ్మవారు నల్ల వశమ్మను అడిగట్టిండు.
సబర్ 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 కొట్టు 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 కొట్టు
చేతులు కొట్టుర్రి. పార్వతి నీ భర్త కోరుకున్న వస్తువులు ఏమంటివిగా బిడ్డ?
అయ్యా అయ్యా బ్రాహ్మణయ్యా, చీడలేని పత్రి, పురుగు ముట్టని పుష్పము, కప్పలేని కవతము కావాలన్నాడయ్యా.
కొంచెమో పేరో బిడ్డ గవి దొరకాయ బిడ్డ.
అవి ఎక్కడ దొరుకుతాయి
ఏ నువ్వే దొరకండి.
నువ్వే దొరకంటే కదా,
నేను అన్న బిడ్డ, నేను అబద్ధం ఆడితే అగ్గిపూడిది కానీ ఆకు పచ్చబడని నేనేమన్నా గట్ల అన్నా అన్నరా?
ఎట్లా అవి ఎట్లా పూడిది అయితే?
ఆ చెట్ల పచ్చగానే ఉంటుంది, ఆ చెట్ల బూడిద అవుతుంది.
గవి దొరకాయ బిడ్డ, గవి దొరకాయ బిడ్డ.
అయ్యో దొరుకుతలేవు అయ్యా.
ఇంతకేంటి అయ్యా మరి?
ఏంటి ఇంత కవి
అవా అవ కప్ప ముట్టడి గౌతమంటే పార్వతి.
కప్పముట్టని గౌతమంటే పార్వతి,
వీళ్ళందరికీ అందుకే మూతంతా మారుతారు. ఎన్నిసార్లు చెప్తాం ఎన్నిసార్లు చెప్తాం అని ముక్కులన్నీ మారుతారు, మూతలన్నీ మారుతారు. పోషవతాలు ఎంబడి వాడాలి, మూతులు ముక్కులు మార్చింది కాబట్టి. అట్లనా అట్లనా అయితే అద్దా తెలియదా?
తెలియదు.
కప్ప ముట్టడి గౌతమంటే పార్వతి.
ఏ కప్పముట్టని గౌతమంటే పార్వతి,
వాళ్ళందరికీ కొబ్బరికాయల నిన్నే పార్వతి,
కొబ్బరికాయలు పార్వతి,
ఏ పీడలేని పత్తినంటే పార్వతి.
వస్తునంటే పార్వతి.
అందుకు వయసు పార్వతి ఎలుక ఎక్కడున్నది?
ఇక అంటుకు మైదాసి బిడ్డ పార్వతి.
ఇక కప్ప ముట్టని గౌతమ్ అంటే పార్వతి,
ఇక కప్పముట్టని గౌతమంటే పార్వతి.
కప్ప ముట్టని గౌతమ్ అంటే కొబ్బరికాయల నీళ్లు చీరలేని పత్తులు అంటే అందుకు మైసత్తి, పురుగు ముట్టని పుష్పం అంటే
ఇక పురుగు ముట్టని పుష్పమంటే నా బిడ్డ.
కొబ్బరికాయ నీళ్ళన్నీ అయిపోయి కుడుక నిండా పువ్వు ఉసినాకనే మొలక పైకి వస్తుంది పచ్చగా, దాని పేరు పుష్పమమ్మ నా బిడ్డ.
ఇక దాని పేరు పుష్పమ్మ నా బిడ్డ.
అయ్యో దాని పేరు పుష్పమమ్మ నా బిడ్డ.
ఇక దాని పేరు పుష్పమ్మ నా బిడ్డ.
అయ్యో బ్రాహ్మణయ్య గింతే రానయ్య,
అగో బ్రాహ్మణయ్య గింతేనా
అయ్యో గింతే రానయ్యా, గింతే రానయ్యా.
గింతేనా మరి గింతేనా అయ్యా?
చెప్పక ముందే నా సంగతి తెలియదు కానీ చెప్పినాక గింతే ఇక వైరా ఇక వైరా ఇక వైరా ఇక వైరా ఇక వైరా వైరా పోయిరా పోయిరా.
పోతున్నాయి. ఆగు అమ్మవారు పార్వతమ్మ సంతాన బలము తీసుకొని
చాలు. ఆగో ముందడికి మూడు అడుగులు వేసింది
మూడడుగులేసింది ఆ పార్వతమ్మ.
పార్వతి. నాకన్నా ముందుగా ఇంటికి పోతే నన్ను ఇంటికి వేరక నా ఇచ్చే తీస్తుంది. నేను వెనక మూడు గడియల దీనికి తొవ్వ దొరకాలి. శంకరాని బాంచన నర్రాక కైలాసము తొవ్వ దొరకద్దని ఆనది కట్టు కట్టి ఏర్పడకుండా వచ్చి ఎండుకొండ కైలాసంలో కూర్చున్నాడే ఆ సంగమయ్యా.
ఓ పిల్లగా, కళాకారులకు ఒక్కసారి చావచ్చింది, ఒగ్గోళ్ళకు ఒకసారి సావచ్చింది.
ఏందో పిల్ల ఏ ఒకళ్ళు సవత కథ వాళ్ళు చెప్తారా దుబ్బర్దుండి
ఈ కథ కష్టముల పడ్డది కాబట్టి మీరెవ్వరింటికి పోవద్దుల్లా.
కాబట్టి ఎవరు దీని భయ ముఖం మీద శిబిరాయి కుక్కల నేరుగా ఎరకలేని వాళ్ళకి ఎరకయ్యాయి.
ఎందుకో
ఎవరింటికి వాదుర్రా ఇప్పటికాళ్ళు మూతులు ముక్కలు పడతారంటే ఎవరింటికి వాదుర్రా అని చెప్పాను.
నేను ఒక్కదాన్నే చాలా అవుతా కావచ్చని వీళ్ళందరికీ నా మీద మస్తు కోపం ఉండవచ్చు.
గంతమంది చూడంగా నువ్వు ఒక్కరు అద్దాలు ఇటే చూస్తాడు, నీ కొరకే నీ కొరకే చూస్తాడు. నువ్వు ఒక్కలనే తాగుతా రాదా కోపం?
వీళ్ళకు కూడా చాలా బుద్ధి అవుతుంది.
మరేమా వాళ్ళు నీకైంది అనుకుంటారు.
మా బర్రె గాలైందుల్లా, నాకెట్లయితే నేను ఏమన్నా బర్రె నా కొట్టునా?
బయట వైరం మంచుకుంటూ పాల కేంద్రం పెడదు.
పాలు పాలు కానీ ముద్దలవుతాయి.
నువ్వు లేవే కర్య పైసావు గౌరి పైసావు
పోతుడే వీడు.
నిధులు వస్తే.
ఈ టైం స్మాల్ బ్రేక్, చిటికలో వచ్చేస్తాం. చూస్తూనే ఉండండి ఒగ్గు కథ టీవీ.
కాదు.